చిలుక చెప్పిన కథలలో ఆరవ కథ హేమలతా స్నేహలతల కథ. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం 25 ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. అక్క, జారత్వము అపాయానికి కారణమవుతుంది. ఎన్ని చెప్పినా నీ పంతం వదలక మళ్ళీ రతీదేవిలాగా అలంకరించుకొని బయలుదేరావు కదా. నీకు ఆ చాకచక్యము లేదని చెప్పినా వినడం లేదు. ఇక నీ ఇష్టం. అయితే ఇప్పుడు నేను ఇద్దరు సవతుల కథ చెప్తా, విని తర్వాత బయలుదేరు అని ఈ విధంగా చెప్పసాగింది. పూర్వము వేమారెడ్డిపల్లెలో పాంచాలయ్య అనేవాడు ఒకడు ఉండేవాడు. ఇతనికి డబ్బు మీద ఉన్న పిచ్చితో కట్నం కోసం హేమలత స్నేహలత అనేవాళ్లను వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ ఒకసారి మంచినీళ్ల కోసం ఊరి కాలువకు పోయి కుండలతో నీళ్లు తెస్తుండగా ఒక అందమైన బ్రాహ్మణ యువకుడు కనిపించాడు. అతన్ని చూడగానే వాళ్ళిద్దరికీ అతనిపై కోరిక కలిగి, బ్రాహ్మణోత్తమ, మీరు మా ఇంటికి రండి, స్వయం పాకం ఇచ్చి పంపుతాము అన్నారు. స్వయం పాకంతో నాకు కడుపు నిండేనా కాలు నిండేనా అని ద్వంద్వార్థముతో అన్నాడు. దక్షిణ కూడా ఇస్తాం లేవయ్యా అన్నారు వాళ్ళు. నాకు అవన్నీ అక్కర్లేదు, మిమ్మల్ని మీ అందాన్ని చూడడంతోనే నా కడుపు నిండిపోయింది అన్నాడు ఆ తుంటరి. అతని మాటల్లోని ఆంతర్యాన్ని తెలుసుకున్న ఆ కామినులు అతన్ని తమ ఇంటికి పిలిచి అతనికి ఇష్టమైన పండ్లు పాయసాలు తినిపించి కమ్మని పానీయాలను త్రావించి అతనితో సకల సుఖాలు అనుభవించారు. వారి భర్త అనాగరికుడు, మూర్ఖుడు అయినందువల్ల ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాడు. ఇక ఈ విధముగా ఆ భామలిద్దరూ ఒకరిని మించి ఒకరు అతనితో సుఖాలలో తేలియాడుతూ ఉన్నారు. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో స్నేహలత ఆ బ్రాహ్మణ కుమారునితో రతిక్రీడలో ఉండగా ఆమె భర్త ఒక ఉసిరి కొమ్మతో తటాలను ఇంట్లోకి వచ్చాడు.
అప్పుడు హేమలత అతని రాకను గమనించి స్నేహలతతో చెప్పింది. భర్త గదిలోకి రాకముందే స్నేహలత తలంతా విరబోసుకుని ఆ గది నుండి కేకలు వేస్తూ బయటికి వచ్చి భర్తను చూసి, ఒరే, నేను ఆ ఉసిరి చెట్టు మీద ఉండే భూతాన్ని, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, నిన్ను నాశనం చేస్తా అంటూ అరిచింది. ఆమె భర్త వణికిపోతూ, అమ్మా, పొరపాటు చేశాను, క్షమించు, ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు అన్నాడు చేతులు జోడించి. ఈ ఉసిరి కొమ్మను ఎక్కడి నుంచి తెచ్చావో వెంటనే అక్కడ ఉంచిరా అంటూ అరిచింది స్నేహలత. అలాగే అంటూ అతను ఆ కొమ్మను తీసుకొని పొలానికి పోయాడు. అతను అలా వెళ్ళగానే వాళ్ళిద్దరూ అతనితో కడసారి సుఖపడి అతనికి కొంత డబ్బిచ్చి పంపేశారు. ఈ విధంగా ఆ అపాయం నుంచి వాళ్ళు గట్టెక్కారు అంటూ చిలుక కథ చెప్పి, వీళ్ళు చేసినట్లుగా నువ్వు చేయగలవా అక్క? చేయగలిగితే రాజు దగ్గరకు వెళ్ళు అని చెప్పింది. అప్పటికే అర్ధరాత్రి దాటేసరికి ఈరోజు ఇంకేం పోతాంలే, రేపు చూద్దాం అనుకుంటూ హాయిగా నిద్రపోయింది పద్మిని. తదుపరి అనురాధ కథ. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.